కరోనా నుంచి ప్రజల ప్రాణాలను కాపాడటానికి తీసుకున్న కోవిడ్ వ్యాక్సిన్ టీకాలు దుష్ప్రభావం వల్ల గుండె, మెదడు సంబంధిత వ్యాధులు వంటివి చోటు చేసుకుంటున్నాయని, ఈ సమస్యకు ఆయుర్వేదం ద్వారా పరిష్కారం చేయవచ్చునని కరోనాకు ఆయుర్వేద మందు తయారు చేసిన ఆనందయ్య స్పష్టం చేశారు. నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆనందయ్య మాట్లాడుతూ, గత కొంతకాలంగా కరోనా వ్యాక్సిన్లు వేసుకున్న వారిలో మెదడు, హృద్రోగ సంబంధమైన సమస్యలు తీవ్రతరమై మరణాలు సంభవిస్తున్నాయని, వీటిని అరికట్టేందుకు ఆ తర్వాత వేదంలో రచించబడిన కొన్ని సూచనల ద్వారా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని అన్నారు.
మనకి ఈ కోవిడ్ యాక్షన్ 19 బూస్టర్ వల్ల మన 22వ తేదీ ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో కొన్ని ప్రకటనలు రావడం జరిగింది.
ప్రభుత్వ అధికారులు సహకరిస్తే ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారని, ప్రజల ప్రాణాలకు ఎలాంటి హాని లేకుండా వైద్య సేవలు అందిస్తామని తెలిపారు.
ఆంధ్రజ్యోతిలో మొదటి పేజీలోనే వచ్చింది. ఈ కోవిడ్ వల్ల 8 దేశాల్లో 9,90,00,000 మందిని మనకి ఈ కోవిడ్ యాక్షన్ 19 బూస్టర్ వల్ల మన 22వ తేదీ ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో కొన్ని ప్రకటనలు రావడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో మొదటి పేజీలోనే వచ్చింది. ఈ కోవిడ్ వల్ల 8 దేశాల్లో 9,90,00,000 మందిని చెక్ చేస్తే 13 రకాల వ్యాధులు ఉన్నాయని చెప్పని పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి భారతదేశానికి ఒక విధమైన అధర్వణ వేదంలో నుంచి వచ్చిన ఈ వేదానికి, ఈ వైద్యానికి మంచి పరిష్కారం ఉందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేద నిపుణులు మన విజయ్ కుమార్ రెడ్డి, ఆయన ఒక ప్రత్యేకమైన స్పైనల్ మీద కానీ ఏం థెరపీ
మర్మకళ.
మర్మకళ మీద నైపుణ్యం కలిగిన వ్యక్తి. అట్నే ఖాజా మస్తాను, ఈ జమాల్ ఖాన్ చింతూరు వాళ్ళ శిష్యుడు, ఆయన కూడా ఆడ అడవి వైద్యుడిగా పేరు ప్రసిద్ధులు పొందాడు. మన ఈయన మా యలమందయ్య, ఈయన రసవత్రంలో అగస్త్య మహాముని అంతటి చాతుర్యం కలిగినాడు.
ఎలమంద.
ఇకపోతే మన వేణుగోపాలయ్య గారు ఈ జియోట్రెస్ భూమిలో ఎలాంటి నెగటివిటీ ఉన్నా దానివల్ల కూడా వ్యాధులు వస్తాయని చెప్పని నిర్ధారించి ఎంతోమందికి జియోట్రెస్ వల్ల వ్యాధులు వస్తుంటే దాన్ని అరికట్టడం, వాళ్ళకి మంచి జరగడం కూడా ఈయనలో ఉన్న నైపుణ్యత కలిగిన వ్యక్తి. దీన్ని